మనం టీవీలో అయితే మన రిమోట్ ఎవరి చేతిలో ఉంది? టీవీ ఆపేయాలనుకుంటే జస్ట్ రెడ్ బటన్ నొక్కితే టీవీ ఆఫ్, మళ్ళీ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇప్పుడు రిమోట్ ఎవరి చేతిలో ఉంది? మన జీవితానికి సంబంధించిన రిమోట్ ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో. ఇప్పుడు దేవుడి చేతుల్లో రిమోట్ ఉందని ఎలా చెప్తారు అంటే, మనిషి బ్రతకాలి అంటే ఇగో ఎడం పక్కన గుండె ఉంటది, lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది అనుకోండి, మనిషి తింటాడు, మాట్లాడతాడు, తిరుగుతాడు, సీరియల్ చూస్తాడు, సినిమాలు చూస్తాడు, అల్లరి చేస్తాడు, గోల చేస్తాడు, ఏదైనా చేస్తాడు. ఎప్పుడు ఈ గుండె కొట్టుకుని సేపు, రైట్. ఇప్పుడు మనిషిలో ఈ ఎడం పక్కన పక్కటెముకల లోపల ఈ గుండెను బిగించింది ఎవరు? దేవుడు, రైట్. ఇప్పుడు దేవుడు మనిషిని ఆపేయాలి లేదా మనిషి నాకు అవసరం లేదు అని అనుకుంటే దేవుడు పెద్దగా కష్టపడే పని ఏమి ఉండదు. గుండెకి సంబంధించిన రిమోట్ ఆఫ్ చేస్తాడు. అప్పుడు lub dub lub dub lub dub అని కొట్టుకుంటున్న గుండె కొట్టుకోవటం మానేస్తుంది. మనిషి ఏమైపోతాడు? వెంటనే కుప్పకూలిపోతాడు. ఇలాంటి బలహీనుడైన మనిషి దేవుడితో ఏమంటున్నాడు? ఇదిగో నాకు కోపం వచ్చిందనుకో, నా చేతిలో నుంచి దేవుడు కూడా నిన్ను విడిపించలేడు అంటాడు. విన్నారా? ఇది కోపం వస్తేనట అవతల వాడిని ఎవరు విడిపించలేరట, దేవుడు కూడా విడిపించలేడట. అంటే నా కండ దేవుడి కంటే పెద్దది అన్నాడు. అంతేనా? ఇండైరెక్ట్ గా నేను దేవుడి కంటే బలవంతుడిని, ఎందుకంటే నీ పక్షాన దేవుడు నిలబడినా నేను దేవుడిని ఓడించేస్తాను అంటున్నాడు. నీది గుండె ఏమన్నా రాయ లోపల? అల్పమైన చిన్న గుండె, అల్పమైన చిన్న ఆయువు, అల్పమైన చిన్న శక్తితో ఉన్న మనిషి దేవుడిని సరిగా అర్థం చేసుకోలేదు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఉంటాం, దేవుడు మరిచిపోతే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. మనిషికి ఏమర్థమయ్యాడు మరి? దేవుడు కాపాడుతున్నవాడు కదా, ప్రాణాన్ని నిలబెడుతున్నవాడు కదా, తల్లి గర్భంలో ఈ దేహాన్ని కట్టినవాడు కదా. ఈ దేహం యొక్క రిమోట్ ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు? దేవుడి దగ్గర ఉంది.